Item కూడా చాలా ఉంది.
వీళ్ళ దగ్గర ఏంటంటేనండి మనకి పెళ్ళిళ్ళకి పేరెంటాళ్ళకి కావాల్సిన ప్రతి శారీ కూడా పెట్టుబడి చీరలు అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ అవే.
ఇంకో మేడం ఒక్కొక్కటి వెరైటీ చూపిస్తాను.
ఓకే,
దుబ్యాన్ పట్టు మీద వర్క్, ఇది కంచి బార్డర్ వస్తుంది. ఇది ఒక వెరైటీ. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి మనకి. ఇది వెంకటగిరిలో ఇది ఒక వెరైటీ.
నమస్తే సార్. నమస్తే సార్, మీ అబ్బాయి వస్తున్నారా అలాగే?
మనం శాంపిల్కి చూపిస్తున్నాం, మళ్ళీ వీడియో చేద్దాము. ఇది ఒక జార్జెట్, ప్యూర్ జార్జెట్ అంటే అందరికి తెలుస్తుంది, ప్యూర్ వెరైటీ.
అవునా? అలాగే పంపించండి సార్.
బాగుంది ఇది, చాలా అంటే ఈజీగా ఉంది క్యారీ
సాయంత్రం సాయంత్రం
క్యారెట్ మేడం ఇది కలంకారీ డిజైన్, మన పైన కలంకారీ
చేయడానికి.
అదే అదే సాయంత్రం వస్తుంది.
అంటాం. ఇందులోనే డిజిటల్ ప్రింట్ కూడా వస్తాయి.
కొంచెం పంపించండి అంతే.
ఇలా
సరే.
ఇది మన సిల్క్ కోట, సిల్క్ కోటలో ప్యూర్ సిల్క్ కోట, ఇవన్నీ ప్యూర్.
ఓకే ఓకే
మన గద్వాలకు వచ్చేసి ఇలా చిన్న బార్డర్లో ఉంటుంది, పెద్ద బార్డర్లో వచ్చేస్తాయి. మనకి చిన్న బూటీ వస్తుంది, చెక్స్ డిజైన్లో ఉంటుంది. ఇలా ఇది వచ్చేసి చెక్స్, మధ్యన మనకు చెక్స్ బూటీ వస్తుంది, అందులోనే మనకు ప్లేన్ వస్తుంది. చిన్న బూటీలో ఉంటాయండి, బార్డర్ గ్యాప్ బార్డర్లో వస్తుంది. గద్వాల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. కంచి బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్లో కూడా కంచి బార్డర్ ఉంది, బిగ్ బార్డర్లో కూడా కంచి బార్డర్ వస్తుంది.
ఓకే
అందులోనే బూటీ వస్తుంది, చెక్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కంచిలో కంచి బ్రోకెట్ మనకు వెడ్డింగ్ శారీస్ కూడా ఉంటాయండి. పార్టీ వేర్ మన మ్యారేజ్కి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మన షాప్ విజిట్ అయితే చాలా వెరైటీలు అనేవి వీడియోలో కూడా ఏదైనా సెలక్షన్ అయితే కొరియర్ చేస్తాం. చాలా ఉన్నాయండి, బూటీ స్టైల్లో ఉన్నాయి. ఇందులోనే ఇట్లా గ్యాప్ ఇలా వచ్చేసి మనకు బార్డర్ కూడా ప్లేన్ వస్తుంది, ఇలా సాఫ్ట్ సాఫ్ట్ పట్టులు.
ఓకే.
ఇందులో కూడా చాలా ఉన్నాయి వెరైటీస్. ఇది కడ్డీ కడ్డీ బార్డర్, ఇందులో కూడా కంచి బార్డర్ వస్తుంది, సాఫ్ట్ పట్టులు. మనకు చిన్న బార్డర్ కావాలి, చిన్న డిజైన్ కావాలి అన్నా కూడా దొరుకుతాయి. రెండు బార్డర్లు కూడా, ఇందులోనే బిగ్ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs.
చాలా వెరైటీలు అయితే.
ఈరోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లోని Devi silks అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్స్ వచ్చేసి one one eight and one one nine and second ఫ్లోర్లో కూడా వీళ్ళకి షాప్స్ ఉన్నాయండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి two forty one and two forty two. So వీళ్ళ దగ్గర ఏంటంటే మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ శారీస్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మనము లే లాస్ట్ వీడియోలో అయితే మనం అన్ని కూడా జార్జెట్ శారీస్ అయితే చేసామండి. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయని చెప్పారు. అండ్ బట్ ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే మనము ఖతాన్ పట్టు శారీస్ అయితే సెమీ పట్టు శారీస్ అండి. ఇవి ఖతాన్ పట్టు సెమీ పట్టు శారీస్ అయితే చేయబోతున్నాము. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఖతాన్ పట్టు శారీస్ చూడండి.
బనారస్ కతాన్ సెమీ కతాన్
ఓకే, బనారస్ పట్టు ఖతాన్ శారీస్ అండి. చూడండి,
ఇవ్వండి.
మనకి దీంట్లోనే పట్టు శారీస్ కూడా ఉంటాయండి. బట్ ఏంటంటే అందరూ అంత కాస్ట్లో కొనలేరని చెప్పేసి మనం ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్లో సెమీ ఖతాన్ పట్టు శారీస్ అయితే తీసుకోబోతున్నాం. బనారస్ అండి, బనారస్ సెమీ ఖతాన్ పట్టు శారీస్ చూడండి. ఇది వచ్చేసి పైన కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇట్లా గోల్డెన్ జరీలో అయితే బుటీస్ వచ్చినాయి చూడండి. అండ్ మనకి కింద వచ్చేసరికి చాలా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. ఈ పెద్ద బార్డర్ లో మనకి పైన వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లో అయితే ఇలా బాక్సెస్ టైప్ లో అయితే డిజైన్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి
రిచ్ పళ్ళు వస్తుంది,
రిచ్ పళ్ళు వచ్చిందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి
ప్లెయిన్ వచ్చేసి బార్డర్ కాంట్రా.
హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి ఇలాగా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ ఎంత అండి స్వరూప్ గారు?
హోల్సేల్ ప్రైస్ అయితే two thousand one hundred madam.
Okay
Retail sale అయితే త్రీ ఫైవ్ దాకా ఉంది.
ఓకే ఓకే హోల్సేల్ ప్రైసెస్లో టూ థౌజండ్ వన్ హండ్రెడ్ దాకా వస్తుందంటండి. అండ్ ఇదిగోండి స్వరూప గారు కట్టుకున్నారు కదా, ఇది కూడా సేమ్ అండి, బనారస్ ఖతాన్ సెమీ పట్టు శారీస్ అండి. చూసారు కదా, మంచి ఆనియన్ కలర్ శారీ అండి, చాలా బాగుంది. మనకి ఏంటంటే బార్డర్స్ వచ్చేసరికి మనకి పైన కింద కూడా మనకి ప్లేన్ జరీ జరీ వచ్చింది, కానీ ప్లేన్ బార్డర్స్ ఇచ్చాడు. బట్ శారీ శారీ అంతా కూడా మనకి ఇలాగా డిజైన్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందండి శారీ.
జరీ డిజైన్
శారీలో కూడా ఈ డిజైన్ లో కూడా త్రీ కలర్స్ ఇచ్చారు మనకి, త్రీ టు ఫోర్ కలర్స్ ఇచ్చారు. ఒకటి వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ ఇచ్చారు, light pink colour, gold zari and navy blue and వచ్చేసి మనకి గ్రీన్ కలర్. ఇన్ని కలర్స్ ఇచ్చారండి. శారీ అయితే ఈ లైట్ కలర్ కి డార్క్ కలర్స్ ఇచ్చేసరికి చాలా హైలైట్ అవుతుంది శారీ. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి కూడా మనకి ఇదిగోండి పళ్ళు లైట్ కలర్ లో గోల్డెన్ జరీలో పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ అండి, బుటీ ఇచ్చారు, ఆనియన్ కలర్ బుటీ. అండ్ మనకి ఇదిగోండి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇలాగా డిజైన్ జరీలో అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ కూడా సేమ్ కదండి.
వీవింగ్ డిజైన్ సేమ్
ఓకే, దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. అండ్ దీంట్లో ఇంకా మంచి మంచి కలర్స్ చాలా ఉన్నాయండి, ఆ కలర్స్ కూడా చూద్దాం మనము. ఇప్పుడు మనం చూసిన ఈ టూ కలర్స్ కదా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ లో బార్డర్ ఇచ్చారు అండ్ జరీ డిజైన్ లో అయితే ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ ఇక్కడ బుటీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ మనకి పళ్ళుకి వచ్చేసరికి మనకి అగైన్ మంచి కలర్ కాంబినేషన్ లో పళ్ళు అయితే ఇచ్చారు. ఈ డిజైన్ వచ్చేసరికి శారీకి చాలా హైలైట్ అవుతుందండి పళ్ళు డిజైన్. అండ్ మనకి పళ్ళుకి టూ సైడ్స్ కూడా మంచి మనకి బార్డర్ లో ఏ డిజైన్ అయితే ఇచ్చారో ఆ డిజైన్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి
ఇలా వస్తుంది.
ఇదిగో ఇందాక మనం చూసినట్టే చూసినట్లుగానే మనకి సెల్ఫ్ కలర్లో ఇలాగ థ్రెడ్ డిజైన్ అయితే ఇచ్చాడు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి సేమ్ ఇలాంటి డిజైన్లు ఇచ్చాడు. అండ్ ఇవన్నీ కూడా two thousand one hundred అండి.
one hundred
దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయండి, చూద్దాము ఇప్పుడు మనం.
nine colours ఉన్నాయి మేడం. ఇది కూడా మనకు వీవింగ్ మేడం.
ఓకే
ఇది స్టార్టింగ్ నుంచి వస్తుంది. ఇది చూడండి మెయిన్ ఇది
ఓకే ఓకే చూస్తున్నారు కదా, శారీకి మనము శారీ అంతా కూడా మనకి మిడిల్లో అంతా బుటా వచ్చింది కదా. ఈ బుటా అనేది జనరల్ గా ఏంటంటే శారీస్ స్టార్టింగ్ లో మనకి కొంచెం దూరం దూరంగా ఇస్తాడండి బుటీస్. బట్ ఈ శారీకి అలా ఇవ్వలేదండి. ఈ శారీస్ కి మొత్తం కూడా ఈ బుటీస్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇలాంటి బుటీనే వస్తుంది చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా
ఇలా ఇలా చూడండి. ఇది బ్లౌజ్ కదా, మనకి ఇలా తెలుస్తుంది.
కట్టు చెంగులో నుంచి కూడా మనకి జస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా బుటీస్ కంటిన్యూ అవుతాయండి. అది కూడా దగ్గర దగ్గరగానే కంటిన్యూ అవుతాయి. జనరల్ గా ఏంటంటే డిస్టెన్స్ లో ఇస్తూ ఉంటాడు కదా, అలా కాకుండా శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇదిగోండి శారీ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సేమ్ డిస్టెన్స్ లో బుటీ ఉంటుంది, చాలా దగ్గర దగ్గర డిస్టెన్స్ లో. అండ్ ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి
ఓకే, హాఫ్ సారీస్ కూడా వస్తుంది మేడం.
చూడండి. చాలా
చెప్పండి.
చాలా గ్రాండ్ గా ఉందండి శారీ అయితే. మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కి ఇలాంటి మంచి శారీస్ అంటే చాలా ఈజీగా కొనేయచ్చు మనం. ఎందుకంటే మనం మామూలుగా ఒక రోజువారీ కట్టుకునే చీరలే టెన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటున్నాయి మనకి. బట్ ఇలాంటి sarees two thousand one hundred అంటే మనకి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి శారీస్. అండ్ నెక్స్ట్ కలర్స్ చూద్దామండి.
ఓకే,
ఇది వచ్చేసి లైట్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. అంటే యాక్చువల్గా కలనేత వస్తుందండి. దీంట్లో టూ కలర్స్ గోల్డ్ మిక్సింగ్ లో ఉంది కలర్ అయితే, మనకి కలనేత అంటారు కదా. ఇది వచ్చేసి మనకి పలక కలర్ అండి,
పల్కా కలర్
పలక కలర్ వచ్చింది చూడండి. దీనికి వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్.
చాలా రీజనబుల్ మేడం, మంచిది.
ఇది కూడా చాలా బాగుంది. మనకి డార్క్ బ్లూ కలర్కి వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ మనకు బార్డర్ వైజ్గా అయితే చాలా బాగుంది మేడం. లుక్ వైజ్ ఎందుకంటే బిగ్ బార్డర్ వచ్చింది
అవును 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 చాలా బాగుంది.
మనకు పైన బార్డర్. ఈ హాఫ్ సారీస్ కూడా చాలా బాగుంటాయి మేడం.
ఓకే ఓకే అవును, హాఫ్ శారీస్, లాంగ్ ఫ్రాక్స్ అలాంటి వాటికి కూడా చాలా బాగుంటాయి.
చాలా చాలా బాగుంటాయి.
ఇందులోనే pure madam eleven thousand ten thousand నుంచి లెవెన్ వరకు ఉంటుంది.
ఓకే, ఈ half sarees and long frocks అనేవి ఏంటంటేనండి, వీళ్ళు వన్ ఆర్ టూ టైమ్స్ వాడేసి పక్కన పడేస్తూ ఉంటారు.
మనకు పక్కన పెట్టేస్తారు.
అలాంటప్పుడు మనం ప్యూర్ తీసుకునే బదులు ఇలా సెమీ పట్టు తీసుకుంటే మనకి ఏంటంటే వేస్ట్ కాకుండా ఉంటుంది.
ఇలాంటివి అయితే తీసుకుంటాం. అవును,
ఎట్లాగైనా స్టిచ్చింగ్ ఛార్జెస్ అవి ఎక్కువే వేస్తారు కాబట్టి మనం కొంచెం బర్డెన్ తగ్గుతుంది.
సేమ్ అవుతుంది. మనకి ఇలా అయితే కొంచెం ఇంకొక తగ్గుతుంది,
మరి పది పన్నెండు వేలు పెట్టి కొనుక్కోకుండా ఇలాగ మనం టూ థౌజండ్ పెట్టి కొనుక్కొని ఇంకో టూ థౌజండ్ దీనికి ఇన్వెస్ట్ చేసినా కూడా నష్టం లేదు,
నష్టం లేదు. ప్లస్ మనకు ఎక్కువ యూజ్ చేయడానికి కూడా ఉంటుంది మనకు ఉంటుంది.
యూజ్ చేయడానికి కూడా బాగుంటుంది. చూసారు కదండి ఈ శారీస్, ఇవన్నీ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి. వీటి ఒరిజినల్ ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది త్రీ చేంజ్ ఉంది madam.
Okay okay three thousand
బిల్లుకు చేంజ్లో sale చేస్తున్నారు.
okay మనకి హోల్సేల్ ప్రైసెస్ కింద మనకి ఇవి వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నారు.
మన దగ్గర వచ్చేసి two thousand one
నెక్స్ట్ శారీస్ చూద్దామండి. తను సెమీ ఖతాన్ పట్టు అండి, బనారస్ సెమీ ఖతాన్ పట్టులో.
semi కథ.
ఇంతకుముందు మనం చూసిన కలర్స్ తో పాటు ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ కూడా ఉంది. గ్రీన్ కలర్కి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. దాంట్లో చూసారు కదా కలర్స్, దాదాపుగా మనం నైన్ కలర్స్ చూసాము. అండ్ ఇది ఒక కలర్, టెన్ కలర్స్ అండి. ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఇవి కాకుండా వేరే ఏదైనా నచ్చితే కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ చెప్పండి, ఇవేం saris?
ఇది కూడా సేమ్ అండి cloth
Okay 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 Banarasi semi Katan పట్టు శారీస్.
కథ, అందులోనే మోడల్ చేంజ్ అవుతుంది.
ఓకే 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 ఇందాక చూసాం కదండి, సేమ్ దాంట్లోనే ఇది ఒక మోడల్. అండ్ ఇందాక చూసింది మనకి ఏంటంటే బార్డర్స్ చేంజ్ అయినాయి అండ్ బూటీ చేంజ్ అవుతుంది. ఇవి కూడా సేమ్ బార్డర్స్ చేంజ్ అవుతుంది, బూటీ చేంజ్ అవుతుంది అండ్ పళ్ళు కూడా చేంజ్ అవుతుందండి. ఇవి కూడా శారీస్ చాలా బాగున్నాయి చూడండి, చాలా గ్రాండ్ గా ఉన్నాయి. మనం ఏమన్నా ఫంక్షన్స్ కి అది వెళ్తే కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ వెయిట్ కూడా నండి హెవీ వెయిట్ ఏం లేదండి, చాలా లైట్ వెయిటే ఉంది ఇది కూడా. బట్ ఏంటంటే చూడడానికి మాత్రం చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది శారీ. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్లూ కలర్ ఉంది కదా, పళ్ళు చూసారు కదా, పళ్ళు చాలా చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వచ్చిందండి?
ఇది కాంట్రాస్ట్లోనే వస్తుందండి.
ఓకే ఓకే మనకి ఏంటంటే కాంట్రాస్ట్ లో ప్లెయిన్ ఇచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి బార్డర్ ఇచ్చారు. సేమ్ మనకి శారీలో ఎలాగైతే పైన కింద బార్డర్స్ వచ్చినాయో సేమ్ అలాగే బార్డర్ ఇచ్చారు. చూ
మనకి ఇంకా ఏవి కావాలనుకుంటే మేడం వర్క్ బ్లౌజ్ యూజ్ చేయొచ్చు.
ఓకే ఓకే అంతే అంతే మనం వర్క్ చేయించుకోవచ్చు.
ఇంకా ఇంకా ఏవి కావాలి అనుకుంటే మనం ఇది కూడా మేడం వర్క్ వచ్చేసి మనకు స్టార్టింగ్ నుంచి వస్తుంది.
ఓకే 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 అది ఇందాక చూపించినట్టు అండి, మనకేంటంటే ఈ మధ్యలో బుటీ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ గా కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, మనకి ఎక్కడైతే మనకి కట్టు చెంగులో ఉంటుందో కట్టు చెంగు దగ్గర నుంచి కూడా సేమ్ ఈ డిస్టెన్స్ లో ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ నుంచి వచ్చేసి మనకి స్టార్టింగ్ నుంచి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎండింగ్ వరకు కూడా సేమ్ డిస్టెన్స్లో అయితే మనకి డిజైన్ ఉంటుంది. జనరల్గా ఏంటంటే స్వరూప గారు చెప్పినట్టు మనకి ఖతాన్ పట్టు శారీస్ అయితే మనకి జనరల్గా ten to eleven thousand twelve thousand వరకు వర్త్ అయితే ఉంటాయంటండి. మనం ఏం చేస్తున్నామంటే ten thousand eleven thousand twelve thousand పెట్టి కూడా one or two times use చేసేసి మనము అబ్బా ఇవి మళ్ళీ కడతామా అనేసి ఒక ఫంక్షన్కి వెళ్ళింది మళ్ళీ ఇంకో ఫంక్షన్ కట్టట్లేదు. దాని బదులు ఇదే అదే ప్రై స్టైల్లోనే ఈ టూ థౌజండ్ ప్రైస్లో కనుక మనం ఇలాంటి శారీస్ కొనుక్కోగలిగితే ఒక చీ చీర బదులు మనం ఐదారు చీరలు కొనుక్కోవచ్చండి.
స్టైల్లోనే
ఇది one or two times use చేసి పక్కన పడి పెట్టినా కూడా మనకు అంత బాధ అనిపించదు. సో మీరు కూడా ఆలోచించి తీసుకోండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా two thousand one hundred అండి.
same price two thousand one hundred.
అండ్ దీంట్లో కలర్స్ ఉన్నాయండి, చూద్దాము.
వీటికి వర్క్ బ్లౌజ్ వేస్తే ఇంకా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది madam.
అవును, చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి.
Madam two thousand one hundred అని చీ చీ అంటే మేము హోల్సేల్ రేట్లో ఇస్తున్నాం కాబట్టి అదేం తక్కువ చీర కాదు, మీకు త్రీ చేంజ్లో వస్తుంది బయట మనకి.
ఓకే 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 ఓకే.
అలా చూసి మనం పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును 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 అదే అంటున్నా నేను, టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇలాంటి శారీస్ దొరకవు అంటున్నా నేను.
అదే మేడం, అంటే క్లాత్ వైజ్గా చూసినా చాలా బాగుంటుంది.
అవును,
మనకు హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇలా వస్తుంది. Three
మామూలు ప్రైస్ ఎంత అండి అసలు? మామూలుగా దీని రీటైల్ ప్రైస్ ఎంత?
three thousand
Three thousand. Okay, three thousand worth sarees అండి. మనకి ఏంటంటే టూ థౌజండ్ one హండ్రెడ్కి హోల్సేల్ ప్రైసెస్లో ఇస్తారు.
one hundred.
ఎందుకంటే వీళ్ళది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి హోల్సేల్ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు శారీస్.
మీకు ఇందులోనే సేమ్ శారీస్ ఫోర్ ఫైవ్ కావాలన్నా కూడా ఇస్తామండి.
ఓకే ఓకే, సేమ్ కలర్ అంటున్నారా?
సేమ్ కలర్ ఇందులో టెన్ కలర్స్ ఉన్నాయి కదా మేడం.
ఓకే ఓకే
ఇందులో ఏ కలర్ అయినా ఫైవ్ సిక్స్ అలా అలా గ్రూప్ వైజ్గా కావాలన్నా ఇలా అలా ఎలా ఉన్నా తీసుకోవచ్చు.
ఓకే. అంటే పెట్టుబడులకి అది ఏమన్నా కావాలంటే కూడా ఓకే ఓకే
మనకు హోల్సేల్ కాబట్టి అన్ని శారీస్ ఉంటాయి. ఇలా చూడండి, ఇలా ఒక్కొక్క కలర్ మనకు ఫైవ్ సిక్స్ టెన్ కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మనం చూపించే శారీస్ ఏనా అండి ఇవన్నీ కూడా? ఇలాంటివి.
Same same sari same pattern దొరుకుతుంది.
okay okay. మనకి ఎన్ని colours కా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. ఓకే
ఎందుకు మనకు స్టార్టింగ్ ఎందుకు వస్తుంది అంటే మనం ఇవి తయారు చేపిస్తున్నారు మేడం.
ఓకే, మీరు దగ్గరగా మగ్గాల దగ్గర నేయిస్తున్నారు.
మీరు
ఓకే
తయారీ ఉంది అందుకని మనకి ఇది స్టార్టింగ్ నుంచి వస్తుంది.
ఓకే.
లేకుంటే వేరే అయితే మనకు బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది.
అవునవునవును.
అదొక స్పెషల్ అంతే. ఇందులో cream colour, dark cream colour, ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
okay
ఇది లైట్ లెవెండర్ కలర్ వస్తుంది, డార్క్ వస్తుందండి, రెండు ఉన్నాయి ఇందులోని.
ఓకే.
కొంచెం కలర్స్ వస్తాయి.
ఇది ఒక ఒక
చూడండి కలర్
చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒక కలర్ కాదు, ఏ కలర్ చూస్తే ఆ కలరే మనకి స్పెషల్ గా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కాఫీ పౌడర్ కలర్ అండి. స్టార్టింగ్ లో చూసాం కదా, ఇందాక చూసిన శారీస్ లో అదే కలర్ అండి ఇది. అండ్ బట్ ఏంటంటే మనకి బార్డర్ అండ్ మధ్యలో బూటీ వచ్చేసరికి చేంజ్ అవుతుంది, పళ్ళు వచ్చేసరికి చేంజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. వీటన్నిటి ప్రైస్ కూడా మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇలాంటి శారీస్ దొరుకుతుంటే మనం అయితే ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం త్రీ థౌజండ్ శారీ మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది. అండ్ మీరు బయట ఎక్కడ చూసినా కూడా మీకు ఇలాంటి ప్రైసెస్లో అయితే ఈ శారీస్ అయితే దొరకండి. ఈ శారీస్ కాదు, ఈ షాప్లో చూపించే ఏ శారీస్ కూడా మీకు బయట వేరే షాప్స్లో అయితే ఈ రేట్కి అయితే మీరు తీసుకోలేరండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బ్లూ కూడా చాలా బాగుందండి. మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి blue, green, navy blue, coffee powder colour, light lavender colour, cream colour, green colour, blue colour, Rama blue, blue colour, lavender colour and ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. ఇన్ని కలర్స్ ఉన్నాయండి చూడండి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి వీటి ప్రైస్ అయితే. మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు వెంటనే రెస్పాన్స్ వస్తుంది. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి.
కతాన్ శారీస్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఇది ఫస్ట్లో చూసాం కదా ఒక డిజైన్, సేమ్ అట్లాంటి డిజైన్ వచ్చింది, బట్ బార్డర్ చేంజ్ అయింది కదా.
చూపి ఇది కూడా ఇది చూపించాం మేడం. ముందు శారీ చూపించలేదు, ఈ శారీ చూపించాం.
చూపించామా? ఓకే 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 ఇందాక మీరు వేసుకున్నారు కదా శారీ, అదే కదా శారీ ఇది. దీంట్లో కలర్స్ అన్నమాట ఇవి. ఫస్ట్ మనం మీరు వేసుకున్న శారీ దాంట్లోనే కలర్స్.
అందులో కలర్స్
ఓకే ఓకే బాగున్నాయి కలర్స్ కూడా. ఇది బ్లూ వచ్చేసరికి చాలా బాగుంది. ఈ డిజైన్ వల్ల కూడా చాలా బాగా అనిపిస్తుంది శారీ. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, టూ థౌజండ్ వన్ హండ్రెడ్.
ఇది వన్ హండ్రెడ్ సేమ్.
దీంట్లో కలర్స్ చూద్దామండి.
ఇది పళ్ళు మేడం.
ఓకే,
ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా వీవింగ్, చిన్న డిజైన్ వస్తుంది.
చిన్న చిన్న డిజైన్ వచ్చింది. ఓకే ఓకే
హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది కూడా స్టార్టింగ్ నుంచి ఉంటుందండి వర్క్. మెయిన్ ఏంటంటే స్పెషల్ వర్క్ వచ్చేసి మనకు స్టార్టింగ్ నుండి వస్తుంది.
ఓకే అవునవునవును.
ఇందులో కూడా టెన్ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది
ఎల్లో.
ఇదొకటి baby pink colour. All over design వచ్చేసి చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది.
చాలా బాగుంది. బార్డర్ ప్లేన్ ఇచ్చేసరికి ఈ ఈ దీనికి ఉన్న వాల్యూ అనేది తెలుస్తుంది.
ఇదొక స్టైల్ మనకు కంచి బార్డర్ అలా కాకుండా ఇదొక స్టైల్.
ఓకే, చూసారు కదండి, ఇది వచ్చేసి blue colour, yellow colour, pink colour,
ఇదొక గ్రీన్,
bottle green. Okay, చాలా బాగుంది. ఇది డార్క్ కలర్ వచ్చేసరికి గోల్డెన్ కలర్ కి చాలా బాగుంది. చూసారు కదండి శారీస్ అయితే ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఎందుకంటే మీరు లేట్ గా ఇవాళ చూసి రేపు చేద్దాంలే అనుకునేసరికి శారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. మళ్ళీ తర్వాత శారీస్ లేనప్పుడు వీడియో ఎందుకు పెడుతున్నారు అని అంటారు. సో అందుకని చెప్పేసి ఆ మేము వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోమని అయితే చెప్తున్నాం. చూడండి శారీ అయితే చాలా బాగుంది. చూడండి, పెట్టండి. ఇది వచ్చేసి కలనేత కలర్ అండి. ఇది డబుల్ కలర్స్ వస్తుంది, గోల్డెన్ షేడ్ వస్తుందండి. దీంట్లో మనకు వచ్చేసి పింక్ కలర్ లో గోల్డెన్ షేడ్ లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ అండి, లైట్ కలరు,
లైట్ కలర్ వస్తుంది. ఇందులోనే light dark shades.
Lavender colour. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, ఎక్కడ కూడా మిస్ చేసుకోకండి, ఎందుకంటే చాలా బాగున్నాయి శారీస్. అండ్ ఈ ప్రైసెస్ లో అయితే మీకు ఎక్కడ కూడా దొరకవండి శారీస్. అంత అంటే ఈ ప్రైస్ లో ఇలాంటి శారీస్ అయితే మీకు ఎక్కడ దొరకవు. చాలా తక్కువ ప్రైస్ లో అయితే చాలా మంచి శారీస్ అయితే చూపిస్తున్నారు మనకి స్వరూప గారు.
ఇలా ఇది లెవెండర్ కలర్, లైట్
ఇది కూడా లావెండర్ కలర్ అండి. మనం ఇందాక చూసింది లైట్ కలర్, ఇది వచ్చేసి డార్క్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్. ఇది కూడా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. కానీ ఇది తెల్లగా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. స్వరూప గారు లాంటి వాళ్ళకైతే <laughs> చాలా బాగుంటుంది.
అందరికి బాగుంటుంది మేడం, చాలా బాగుంది. ఒక కలర్ ఒకరికని స్పెషల్ ఏం లేదు.
యాక్చువల్గా చూడండి, జనరల్గా ఏంటంటే డార్క్ కలర్స్ అనేవి ఇప్పుడు ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ వైట్ ఉన్న వాళ్ళకైతే బాగుంటాయి. ఇప్పుడు మా లాంటి వాళ్ళం ఏంటంటే ఇగో ఇలా ఇలాగా అంటే అందరికీ సరిపడే కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Coffee powder colour, lavender colour, navy blue colour, light lavender colour, ఇది వచ్చేసి లైట్ పింకిష్ షేడు, అండ్ ఇది వచ్చేసి మనకి cream colour, bottle green, pink colour, yellow colour and వచ్చేసి మనకి బ్లూ కలర్.
three
వీటి ప్రైస్ కూడా వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఈ ప్రైసెస్లో అయితే మీకు ఇలాంటి శారీస్ ఎక్కడ దొరకవు. దేవి సిల్క్స్లో అయితే మీకు ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చితే కనుక షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ శారీస్ చూద్దాం.
ఇవి సెమీ బనారస్ పట్టు శారీస్ అండి, అంతే కదా? ఓకే, సెమీ బనారస్ పట్టు శారీస్ అండి.
సెమీ బనారస్ పట్టు ఆల్ ఓవర్
శారీస్ చూడండి చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే శారీ ఆల్ ఓవర్ కూడా వీవింగ్ వస్తుందండి, చాలా బాగుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫ్లవర్ కి చుట్టూ పెటల్స్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ లో వచ్చినాయి. అండ్ శారీ అంతా కూడా మనకి గోల్డెన్ వీవింగ్ లో వచ్చింది, చాలా బాగుందండి. పైన వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద వచ్చేసి పైన దానికంటే కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడు. అండ్ శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఇందాక స్వరూప గారు మనకు చెప్పినట్టు శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి వీవింగ్ సేమ్ స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుందండి.
ఇది
స్టార్టింగ్ నుంచి కూడా వీవింగే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కలర్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి పళ్ళు పాటు వచ్చేసరికి మనకి హెవీ డిజైన్ అయితే ఇచ్చాడండి, హెవీ పళ్ళు ఇచ్చాడు. అండ్ శారీ అంతా కూడా చాలా బాగుంది, కలనీత కలర్ లో అయితే వస్తుందండి శారీ. అండ్ దీని ప్రైస్ ఎంత అండి స్వరూప గారు?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే వీటి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. అండ్ అసలు మామూలుగా అయితే దీని ప్రైస్ అయితే రీటైల్ ప్రైస్ ఎంత?
త్రీ చేంజ్ ఉంటుంది madam.
Three three thousand change ఉన్న శారీ మనకి ఏంటంటే మనకి హోల్సేల్ ప్రైసెస్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూద్దామండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెరూన్ కలర్కి వచ్చేసి
మెరూన్ ఇది వస్తుంది మేడం, అదో వైన్ కలర్ లాగా వస్తుంది.
ఓకే ఓకే వైన్ కలర్ అండి, వైన్ కలరు, రెడ్ కలరు,
ఇది రెడ్, ఇది మెరూన్ వస్తుంది,
maroon colour, navy blue colour,
ఇది green.
bottle green and ఇది వచ్చేసరికి బ్లూ కలర్.
ఈ డిజైన్లో ఇవి ఉన్నాయి మేడం. ఇంకొక డిజైన్ ఉంది ఇందులోనే
ఓకే, దీన్ని అవి కూడా చూద్దాం. ఇది చూసారు కదా, ఇదేంటంటే మనకి ఆల్ ఓవర్ ఇలాగా లతల డిజైన్ లాగా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి జస్ట్ ఈ మిడిల్లో డిజైన్ మారుతుంది, పళ్ళు మారుతుందండి. వీటి ప్రైస్ కూడా సేమ్ అండి.
సేమ్ వస్తుంది,
ఓకే, సేమ్ ప్రైస్లో అండి. ఇదేంటంటే పైన కింద బార్డర్స్ వచ్చేసి మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్గా ఈ డిజైన్ చేంజ్ అవుతుంది అంతే. పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
ఇలా ప్లెయిన్ బాగుంది.
వీటి ప్రైస్ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూద్దాము.
ఇది ఇది ఒక రెడ్ కలర్,
Red colour,
ఇది ఒక లైట్ షేడ్లో
light green colour,
pink,
pink colour,
ఇది ఒకటి.
ఇది ఒక మెజంతా పింక్ కలర్.
ఇందులోనే మరొక డిజైన్ అండి. ఆల్ ఓవర్ డిజైన్లోనే మరొక డిజైన్.
ఓకే, చూస్తున్నారు కదండి, మనం ఫస్ట్లో చూసిన కలర్ ఒకటి, డిజైన్ ఒకటండి. ఇప్పుడు ఫస్ట్లో చూసింది ఈ డిజైన్, అండ్ తర్వాత చూసింది మనమైతే ఇదిగోండి ఇదొక డిజైన్, అండ్ ఇప్పుడు చూపిస్తుంది ఇదొక డిజైన్ అండి.
ఇప్పుడు వచ్చేసి
ఏంటంటే ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు ఏంటంటే డిజైన్ చూసి కలర్ సెలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. సేమ్ అండి, ఇది కూడా పళ్ళు గ్రాండ్ పళ్ళు ఇచ్చారు అండ్ ఆల్ ఓవర్ గా వర్క్ ఇచ్చారు. మనకి వీవింగ్ వర్క్ లో అయితే వచ్చింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ చూద్దాము. పింక్ కలరు,
ఇది ఒక కలర్.
ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఫోర్ కలర్స్
వీటిల్లో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటి ప్రైసింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ ఇవి సెమీ బనారస్ పట్టు శారీస్ అండి, అంతే కదా? ఓకే, సెమీ బనారస్ పట్టు శారీస్ అండి.
సెమీ బనారస్ పట్టు ఆల్ ఓవర్
శారీస్ చూడండి చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే శారీ ఆల్ ఓవర్ కూడా వీవింగ్ వస్తుందండి, చాలా బాగుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫ్లవర్ కి చుట్టూ పెటల్స్ వచ్చేసి మనకి సిల్వర్ కలర్ లో వచ్చినాయి. అండ్ శారీ అంతా కూడా మనకి గోల్డెన్ వీవింగ్ లో వచ్చింది, చాలా బాగుందండి. పైన వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద వచ్చేసి పైన దానికంటే కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడు. అండ్ శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఇందాక స్వరూప గారు మనకు చెప్పినట్టు శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి వీవింగ్ సేమ్ స్టార్టింగ్ నుంచి కూడా ఉంటుందండి.
ఇది
స్టార్టింగ్ నుంచి కూడా వీవింగే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కలర్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు పాట వచ్చేసరికి పళ్ళు పాట వచ్చేసరికి మనకి హెవీ డిజైన్ అయితే ఇచ్చాడండి, హెవీ పళ్ళు ఇచ్చాడు. అండ్ శారీ అంతా కూడా చాలా బాగుంది, కలనేత కలర్ లో అయితే వస్తుందండి శారీ. అండ్ దీని ప్రైస్ ఎంత అండి స్వరూప గారు?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే వీటి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. అండ్ అసలు మామూలుగా అయితే దీని ప్రైస్ అయితే రీటైల్ ప్రైస్ ఎంత?
త్రీ చేంజ్ ఉంటుంది madam.
Three three thousand change ఉన్న శారీ మనకి ఏంటంటే మనకి హోల్సేల్ ప్రైసెస్ లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూద్దామండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెరూన్ కలర్కి వచ్చేసి
మెరూన్ ఇది వస్తుంది మేడం, అదో వైన్ కలర్ లాగా వస్తుంది.
ఓకే ఓకే వైన్ కలర్ అండి, వైన్ కలరు, రెడ్ కలరు,
ఇది రెడ్, ఇది మెరూన్ వస్తుంది.
maroon colour, Navy blue colour,
ఇది green,
bottle green and ఇది వచ్చేసరికి బ్లూ కలర్.
ఈ డిజైన్లో ఇవి ఉన్నాయి మేడం. ఇంకొక డిజైన్ ఉంది ఇందులోనే,
ఓకే, దీన్ని అవి కూడా చూద్దాం. ఇది చూసారు కదా, ఇదేంటంటే మనకి ఆల్ ఓవర్ ఇలాగా లతల డిజైన్ లాగా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి జస్ట్ ఈ మిడిల్లో డిజైన్ మారుతుంది, పళ్ళు మారుతుందండి. వీటి ప్రైస్ కూడా సేమ్ అండి.
సేమ్ వస్తుంది.
ఓకే, సేమ్ ప్రైస్లో అండి. ఇదేంటంటే పైన కింద బార్డర్స్ వచ్చేసి మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్గా ఈ డిజైన్ చేంజ్ అవుతుంది అంతే. పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి
ఇలా ప్లెయిన్ బాగుంది.
వీటి ప్రైస్ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూద్దాము.
ఇది ఒక రెడ్ కలర్,
Red colour,
ఇది ఒక లైట్ షేడ్లో
light green colour,
pink,
pink colour,
ఇది ఒక పింక్.
ఇదొక మెజంతా పింక్ కలర్.
ఇందులోనే మరొక డిజైన్ అండి, ఆల్ ఓవర్ డిజైన్లోనే మరొక డిజైన్.
ఓకే, చూస్తున్నారు కదండి, మనం ఫస్ట్లో చూసిన కలర్ ఒకటి, డిజైన్ ఒకటి అండి. ఇప్పుడు ఫస్ట్లో చూసింది ఈ డిజైన్ అండ్ తర్వాత చూసింది మనమైతే ఇదిగోండి ఇదొక డిజైన్ అండ్ ఇప్పుడు చూపిస్తుంది ఇదొక డిజైన్ అండి.
ఇప్పుడు వచ్చేసి
ఏంటంటే ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీరు ఏంటంటే డిజైన్ చూసి కలర్ సెలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. సేమ్ అండి, ఇది కూడా పళ్ళు గ్రాండ్ పళ్ళు ఇచ్చారు అండ్ ఆల్ ఓవర్గా వర్క్ ఇచ్చారు, మనకి వీవింగ్ వర్క్లో అయితే వచ్చింది. అండ్ దీంట్లో కూడా కలర్స్ చూద్దాము. పింక్ కలరు,
ఇది ఒక కలర్,
ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఫోర్ కలర్స్ ఉన్నాయి.
వీటిల్లో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటి ప్రైసింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.